గొర్రెల కాపరి అయిన సిద్దప్ప డోలే కొడుకు బీరప్ప సివిల్స్ ఎగ్జామ్ రాసి ఏకంగా 551 ర్యాంక్ సాధించి ఐపీఎస్ కాబోతున్నాడు. మహారాష్ట్రలోనే సిద్దప్ప డోలే కొడుకు బీరప్ప. బీరప్ప చిన్నప్పటి నుంచి బాగా చదువుతున్నాడు. ఇంటర్ పూర్తయిన తర్వాత చదువు మానాలనుకున్నాడు బీరప్ప. కానీ అన్న ఆర్మీలో ఉద్యోగం రావడం వల్ల అన్న మోటివేట్ తో చదువు కొనసాగించాడు. తర్వాత సెట్ ఎగ్జామ్ రాసి, మహారాష్ట్రలో బీరప్ప ఎగ్జామ్ రాసి, సెట్ ఎగ్జామ్ రాసి ఇంజనీరింగ్ చేస్తున్నాడు. ఇంజనీరింగ్ చేస్తున్నప్పుడు వాళ్ళ కాలేజీలో 15 మందికి పైగా సివిల్స్ లో ర్యాంక్ సాధించారు. వాళ్ళను సన్మానం చేయడము, వాళ్ళను పొగడడం చూసి బీరప్ప ఇన్స్పైర్ అయ్యి నేను కూడా సివిల్స్ రాయాలి, ఎగ్జామ్ రాయాలి, ఐఏఎస్ ఐపీఎస్ లాంటివి సాధించాలని చెప్పేసి మళ్ళీ పట్టుబడి చదివాడు. ఆ విధంగా చదువుతున్నప్పుడు బీరప్ప యొక్క కుటుంబము 2020లో కరోనా బారిన పడి ఆ కుటుంబం అంతా కూడా ఆర్థికంగా ఇబ్బంది పడింది. అంతేకాదు, 1 ఎకరా కూడా అమ్మేశారు. తర్వాత బీరప్పకు కుటుంబ ఆర్థిక పరిస్థితి గురించి ఆలోచించి అతడు ఒక చిన్న ఉద్యోగంలో చేరాడు, పోస్టల్ డిపార్ట్మెంట్ లో చేరాడు. కానీ ఉద్యోగం చేస్తున్నాడు కానీ డిపార్ట్మెంట్ లో చేరాడు కానీ అతనికి ఇష్టం లేదు. ఎందుకంటే చిన్న చదువులు, చిన్న డిగ్రీ చేసిన వాళ్ళే పెద్ద పెద్ద ఉద్యోగాలు ఉన్నారు. కానీ నేను ఇంజనీరింగ్ పూర్తయిన తర్వాత కూడా ఎందుకు చిన్న ఉద్యోగం చేయాలని చెప్పేసి మళ్ళీ పట్టుబడి మళ్ళీ చదివాడు. ఆ విధంగా బాగా చదువుకొని అతడు సివిల్స్ ఎగ్జామ్ రాశాడు. సివిల్స్ ఎగ్జామ్ రాస్తే అక్కడ ప్రిలిమ్స్, మెయిన్స్ పాస్ అయిపోయాడు. కానీ ఇంటర్వ్యూ కోసం నిరాకరించాడు. ఎందుకంటే ఇంటర్వ్యూలో ఇంగ్లీష్లో క్వశ్చన్ అడుగుతారని, ఇంగ్లీష్లో జవాబు చెప్పాలని ఇబ్బంది పడ్డానని అనుకున్నాడు. కానీ బీరప్ప ఫ్రెండ్ తిట్టడము, మోటివేట్ చేయడము, తర్వాత నీకేమైనా ఇబ్బంది కలిగితే అక్కడ క్వశ్చన్ అడిగితే ధైర్యంగా భయం లేకుండా కన్నడలో గాని మరాఠీలో గాని చెప్పి సలహా ఇచ్చాడు బీరప్ప ఫ్రెండ్. తర్వాత బీరప్ప ఇంటర్వ్యూకి వెళ్ళి అక్కడ అడిగిన ప్రతి ఒక్క క్వశ్చన్ కూడా ధైర్యంగా, దమ్ముతో, మనోధైర్యంతో ఇంగ్లీష్లోనే చెప్పి అక్కడ మంచి ఇంప్రెషన్ పొందాడు. అంటే సివిల్స్ కావాల్సిన మూడు స్టేజ్ల్లో బీరప్ప పాస్ అయిపోయి అతడు ఏకంగా సివిల్స్ లో 550 ర్యాంక్ సాధించాడంటే అతడు ప్రస్తుతం ఐపీఎస్ రేంజ్ లో ఉన్నాడు, ఐపీఎస్ కాబోతున్నాడు. ఒక గొర్రెల కాపరి కొడుకు బీరప్ప ఐపీఎస్ సాధించాడు అంటే, ఐపీఎస్ అవుతున్నాడంటే ఎంత అద్భుతమో ఒక్కసారి ఆలోచించండి.